మహబూబాబాద్ జిల్లా కురవి మండలం బలపాల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, ప్రస్తుతం గ్రామశాఖ అధ్యక్షులు నామ సైదులు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు సార్? బాగున్నారా సార్?
బాగున్నాను సార్, బెస్ట్.
సార్ బీఆర్ఎస్ పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్నారు, సీనియర్ నాయకులు కొనసాగుతున్నారు సార్.
అవును అవును అవును.
మీరు గ్రామశాఖ అధ్యక్షుని ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు సార్?
నేను దాదాపు ఒక 8 ఇయర్స్ నుంచి గ్రామ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నానండి. ఇవిలో మేము లాస్ట్ ఇయర్ ఏకగ్రీవం సర్పంచ్ చేసుకున్నాం. అన్ని పార్టీలు ఉన్నా ఈ జిల్లాలో పేరు పోయినటువంటి గ్రామమైనా కూడా, ముఖ్యంగా వామపక్షాలు కాంగ్రెస్ పార్టీ ఉన్నా కూడా ఒక మంచితనంతో పార్టీతోని ఈ గ్రామాన్ని ఏకగ్రీవం చేసుకొని పోయినసారి సర్పంచ్ కూడా మేము చేసుకోగలిగినాం సార్ ఇక్కడ.
సార్ ఈ రాష్ట్ర లెవెల్లో పేరున్న ఈ బలపాల గ్రామం సార్, ఎందుకంటే నామ నాగేశ్వరరావు గారు మాజీ ఎంపీగా కొనసాగింది, ఇప్పుడు రాజకీయ చరిత్ర ఉన్న గ్రామం సార్ ఇది.
అవును అవును అవునవును రాజకీయ చరిత్ర.
సార్ గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి సంక్షేమం అభివృద్ధి ఈ మారుమూల గ్రామానికి అందిందంటే ఏం చెప్తారు సార్?
ఈ సంక్షేమ పథకాల్లో మునుపెన్నడూ లేని విధంగా స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ప్రజలు ఎప్పుడూ ఇన్ని సంక్షేమ పథకాలు అనుభవించలేదండి. మా విలేజ్ ఇక్కడ ఉన్నటువంటి 780 మందికి ఆసరా పెన్షన్లు, వృద్ధాప్య వితంతు పెన్షన్లు ఈ 780 మెంబర్స్కి వస్తున్నాయండి. సుమారుగా ఒక 18 ల్యాక్స్, అంటే దాంట్లో వికలాంగులు ఉంటారు కాబట్టి 18 లక్షలు పర్ మంత్కి వస్తూ ఉంది. ఆ రకంగా ఈ గ్రామం లోపల ఆసరా పెన్షన్లు, అదేవిధంగా ఇక్కడ చాలా అభివృద్ధి అయిందండి సార్. ఈ గ్రామంలో ఇప్పుడున్న ప్రభుత్వం సీసీ రోడ్లు వేద్దామన్నా కూడా ఖాళీగా సీసీ రోడ్లు లేవు. సీసీ రోడ్లు బాగా వేశారు, చాలా చక్కగా డెవలప్మెంట్ అయింది కేసీఆర్ గవర్నమెంట్లో. 4 దఫాలుగా చక్కగా రైతు బంధు వచ్చింది. రైతు బీమా వచ్చేసి ఒక దాదాపు 14-15 మందికి రైతు బీమా రైతులకు 5 లక్షల చొప్పున అందుకున్నారు. కళ్యాణ లక్ష్మి వచ్చేసి ఆ ప్రభుత్వ హయాంలో 235 మంది వివాహాలు జరిగినాయి. అందరికీ చక్కగా కళ్యాణ లక్ష్యం వచ్చింది. ఒక్క రూపాయి లేకుండా చక్కగా ఒక దరఖాస్తు ఇస్తే ఇంటికి వచ్చి చెక్ ఇచ్చే పద్ధతిలో కళ్యాణ లక్ష్యం వచ్చింది. సంక్షేమ పథకాలు చక్కగా అమలు పరిచినారు. 24 గంటల నాణ్యమైన ఉచిత కరెంట్ అందింది. ఈ గ్రామంలో 49 మందికి డబుల్ బెడ్రూములు ఇచ్చాం. దాంట్లో అన్ని నిర్మాణమైనాయి. మొదటి విడతగా 1,60,000 బిల్లు కూడా వచ్చింది. రెండో విడత కూడా మళ్ళీ 70 ల్యాక్స్ బిల్లు అయింది. ఈ ప్రభుత్వంలో కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి, మళ్ళీ ఆ బిల్లు కోసం వెయిట్ చేస్తున్నాం సార్. ఈ గ్రామంలో మంచి అభివృద్ధి జరిగింది. ఇక్కడ గతంలో ఉన్నటువంటి పూర్వకాలం నుంచి నైజాం కాలం నుంచి ఉన్నటువంటి చెరువును కూడా మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ లోపల ఒక చెరువుని 2 కుంటలను పక్కబందీగా నిర్మించుకున్నాం. ఈ గ్రామంలో మిషన్ భగీరథ వాటరు 540 మంది నల్లాలు ఉన్నాయి. ప్రతి ఇంటికి నిరంతరాయంగా మిషన్ భగీరథ ద్వారా 550 నల్లాలకు నీరు అందుతూ ఉంది. ఈ రకంగా అనేక సంక్షేమ పథకాలు వచ్చినాయి. కుల వృత్తుల వారిగా గౌడవారికి, ముదిరాజులకి చెరువులో చేపలు పోయడం, ముదిరాజులకి వాళ్ళకి కావాల్సిన 2 వీలర్స్ ఇవ్వటం, 4 వీలర్స్ ఇవ్వటం, ఈ రకంగా అనేక సంక్షేమ పథకాలు. తర్వాత ఇక్కడ యాదవ సామాజిక వర్గం మేజర్గా ఉంటుంది, వాళ్ళకు కూడా 2 దఫాలుగా ఇక్కడ గొర్రెల పంపిణీ జరిగింది. ఇట్లా ఎలాంటి ఇది లేకుండా గ్రామంలో అన్ని సంక్షేమ పథకాలు చాలా సక్రమంగా అందినాయండి. అందులో ఏం తేడా లేదు. ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ సంక్షేమ పథకాలు మొత్తం పక్కన పెట్టబడ్డాయి. ఇవాళ కళ్యాణ లక్ష్యం వచ్చే పరిస్థితి లేదు, రైతు బీమా వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఆసరా పెన్షన్లు కూడా గతంలో ఉన్నటువంటి పెన్షన్లు 2000 4000 చేస్తామని ఎంతో ఎదురు చూస్తాను, అట్లా చేసే పరిస్థితి లేదు. వికలాంగులకు 4000 6000 అన్నారు, అది చేసే పరిస్థితి లేదు. ఇవాళ తులం బంగారం ఇస్తామన్నారు, ఇవాళ అసలు 1,16,000 ఇచ్చే పరిస్థితి లేదు. తులం బంగారం దేవుడు ఎరుగు. ఈ రకంగా ఇప్పుడున్న ప్రభుత్వం సంక్షేమ పథకాలు చేయకుండా ప్రజా వ్యతిరేకతను బాగా కూడగట్టుకొని ప్రజల్లో ఉన్నది సార్. ఇది ప్రజలు స్థానిక సంస్థల ఎన్నికలు కనుక వస్తే ప్రజలు చూపించడానికి సిద్ధంగా ఉన్నారండి. ఈరోజు రాబోయేటువంటి రిజల్ట్ కూడా సరే ఓడినా గెలిచినా ఉప ఎన్నికలో అది పెద్ద ప్రాధాన్యత కూడుకున్నది కాదు, అయినా మంచి ఓటింగ్ వస్తుంది. ఇక్కడ అక్కడ టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. ఒకవేళ ఒడిదుడుకులైనా కూడా మంచి ఓటింగ్ వస్తుంది, అందులో ఎలాంటి తేడా లేదండి. ఆ రకంగా ముందుకు పోయింది ప్రభుత్వం.
సార్, గత బీఆర్ఎస్ హయాంలో 10 ఏళ్ల పాలనలో విద్యా వైద్యం ఏ విధంగా అందిందంటారు?
సార్, విద్య విషయం లోపల వారు అన్నట్టుగా KG to PG ఉచిత నాణ్యమైన విద్యను అందిస్తున్నటువంటి అన్న దాంట్లో దాదాపు ఒక 90-80% సఫలీకృతమైనండి. మా మండలంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ గురుకులాలు చక్కగా నిర్మించి విద్యాబోధన జరుగుతోంది. ఇవాళ ప్రైవేట్ పాఠశాల లోపల ఇవాళ 0% అయ్యే పరిస్థితికి వచ్చింది. ప్రభుత్వ పాఠశాలలు మొత్తం ఇవాళ ఆదర్శ శాతం పెరిగింది. అక్కడ ఇవాళ పిల్లలు పెరిగారు. ఉదాహరణకి మా ఊళ్ళో చూసుకుంటేనే బ్రహ్మాండమైనటువంటి ప్రాథమిక ఉన్న హై స్కూల్ ఉన్నది. హై స్కూల్ లోపల సార్ గతంలో చక్కటి రిజల్ట్స్ వచ్చేది. మధ్యాహ్న భోజనం పెట్టడం కానీ, ఆ రకంగా విద్యార్థుల యొక్క హాజరు శాతం కానీ, ఆ ఉపాధ్యాయుల్ని సక్రమంగా వాళ్ళు హాజరు శాతం కానీ చేయించడంలో ప్రభుత్వం సక్రమంగా నడిచింది సార్. ఇక్కడ విద్యా వైద్యం విషయంలో కూడా సార్ 1963లో ఇక్కడ ఒక పిహెచ్సి ఉంది, పెద్ద ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. ఆ రోజులో నిర్మించబడ్డ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం శిథిలావస్థకు వస్తే ఇక్కడ రెడ్డానాయక్ గారు, అదేవిధంగా అప్పుడున్నటువంటి వైద్య శాఖ మంత్రి కేసీఆర్ హరీష్ రావు గారితో మాట్లాడి అసెంబ్లీలో చర్చ పెట్టి 1,50,00,000తోని ఆ భవనాన్ని, నూతన భవనాన్ని నిర్మించారు సార్. మొన్ననే కొత్త ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అది ప్రారంభోత్సవానికి నోచుకున్నది. ఒక మహిళా డాక్టరు, అదేవిధంగా ఒక పురుష డాక్టరు, ఒక 30 మంది సిబ్బందితోని ఇక్కడ వైద్యం చక్కగా నడుస్తుందండి. గతంలో మన మహబూబాబాద్ పట్టణం లోపల ప్రసవాలు మొత్తం స్త్రీలకి ప్రైవేట్లో జరిగేటి సార్. ఇక్కడ ఏరియా ఆసుపత్రిలో ఒక్క నెలకి 360 ప్రసవాలు జరిగే స్థాయికి వచ్చింది సార్. చక్కగా ప్రసవాలు జరిగి మగపిల్లవాడైతే 12,000, అదే ఆడమ్మాయి అయితే 13,000 ఇచ్చి ఇంటికి 108లో తీసుకొచ్చి దింపే పరిస్థితి. ఆ రకంగా జీరో ఉన్నటువంటి మహబూబాబాద్ ఏరియా హాస్పిటల్లో ఒక్క నెలకు 360 ప్రసవాలు పెరిగే స్థాయికి బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. తిరిగి మళ్ళీ ఇక్కడ ఇవాళ ఆ పరిస్థితులు లేవు కాబట్టి మళ్ళీ వాళ్ళ ప్రభుత్వ హాస్పిటళ్ళు మళ్ళీ వాళ్ళ మరుగునబడే పరిస్థితి సార్.
సార్, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వ్యవసాయానికి ఎలాంటి సంక్షేమం జరిగిందంటారు?
వ్యవసాయ రంగంలో మునుపెన్నడూ లేని విధంగా సార్ ఇవాళ భారతదేశంలో మనం చెప్పడం కాదు, కేంద్ర ప్రభుత్వం లెక్కలే చెప్తా ఉన్నాయి, అది బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పుకునేది కాదు. ఇవాళ దేశంలో రెండవ అతిపెద్ద వరి పండించే రాష్ట్రంగా పంజాబ్ తర్వాత ఇవాళ తెలంగాణ ఉన్నది. గతంలో ఉన్నటువంటి బీడు భూములు మొత్తం ఈరోజు సస్యశ్యామలమైనంటే ఇవాళ సుమారు ఒక 96,000 1 లక్ష కోట్లతో నిర్మించబడ్డటువంటి కాళేశ్వరం కానీ ఇతరత్ర చిన్న ప్రాజెక్టులు కానీ అన్ని సస్యశ్యామలంగా నీరు అందించగలిగింది సార్ బీడు భూములకి. ఆ రకంగా ఇవాళ లక్షలాది కోట్లాది టన్నుల ధాన్యం ఉత్పత్తి అయింది. ఆ రకంగా ఇవాళ ఈ దేశం లోపల మనం చెప్పాల్సిందిగా సార్ జీడిపి చెప్తా ఉంది, ఇవాళ వ్యవసాయ రంగంలో అభివృద్ధిలో ఉంది. దానికి కారణం ఏంటంటే ఉచిత కరెంట్ ఇవ్వడం, అదేవిధంగా రైతులకి ఈ ప్రతి పెట్టుబడి కోసం ఎకరాకు 10,000 రూపాయల చొప్పున సబ్సిడీ అందించడం, ఈ రకంగా రైతాంగాన్ని ఆదుకున్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. అట్లా రైతాంగంలో ఉత్పత్తి పెరిగింది సార్. అదేవిధంగా మార్కెటింగ్ వ్యవస్థ, అదేవిధంగా కొనుగోలు కేంద్రాలు, నాణ్యమైనటువంటి విత్తనాలు అందించడం, అదేవిధంగా మార్కెట్కు వచ్చినటువంటి ధాన్యం కానీ అపరాలు కానీ ఇతరత్ర పంటలకు కూడా ప్రభుత్వం గిట్టుబాటు ధర ఇవ్వడం, ఈ రకంగా రైతుల సంక్షేమాన్ని చూరగొన్న ప్రభుత్వం, రైతులని కడుపులో పెట్టుకొని చూసుకున్న ప్రభుత్వం సార్ ఇది. అది అందులో ఏం తేడా లేదు సార్.
సార్, గత ప్రభుత్వ హయాంలో ఏదైతే పరిపాలన సౌలభ్యం కోసం జిల్లాలను విభజించి నూతన జిల్లాలు ఏర్పాటు చేశారు, ఏదైతే తండాలను గ్రామ పంచాయతీలుగా చేయడం కూడా జరిగింది.
అవును
మేజర్ మైనర్ గ్రామ పంచాయతీలు కూడా విడతల వారీగా నిధులు కూడా కేటాయించడం జరిగింది. అవి ఏ విధంగా చేరినాయి అంటారు? గ్రామ పంచాయతీలకు ఎలాంటి అభివృద్ధి జరిగింది అంటారు కొత్త జిల్లా ఏర్పడ్డ తర్వాత?
సార్, జిల్లాలు మీ మొక్క వరంగల్ జిల్లాలోనే సుమారు 4 జిల్లాలు విభజించబడ్డాయి. అందులో మేము ఒకప్పుడు జిల్లా కేంద్రానికి పోవాలంటే ఇక్కడ నుంచి 120 కిలోమీటర్లు మాకు కలెక్టర్ ఆఫీస్ ఉండేది. మేము మహబూబాబాద్ పోయి ఏదో ట్రైన్ పట్టుకొని వరంగల్ పోయేసరికి 1 గంట 2 అయితే పని చేయించుకొని వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ 18 మండలాలతో ఏర్పడ్డ మానుకోట జిల్లాకి ఇవాళ ఏ మండల కేంద్రం నుంచి ఒక గంటలో జిల్లా కేంద్రాన్ని పోవచ్చు, పని చేసుకొని రావచ్చు, కలెక్టర్ ఆఫీస్ అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా అన్ని కార్యాలయాలతోని ఒక ప్రత్యేకంగా ఒక కలెక్టర్ ఆఫీస్ కట్టించి ఇవాళ ప్రజలకు అందుబాటులో ఉన్నది. ఇవాళ ఆ పరిపాలన విభజించబడి ప్రజలకు దగ్గర చేరువైంది. అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీసులు కానీ ఎండో ఆఫీసులు కానీ ఈ రకంగా ప్రజలకు చేరువలో ఉన్నాయి. అంటే అదేవిధంగా జిల్లాల విభజన తర్వాత జిల్లాకొక మెడికల్ కాలేజీ అంటే మాకు అతి చిన్న మానుకోట పట్టణంలో మెడికల్ కాలేజీ వచ్చింది, ఒక నర్సింగ్ కాలేజీ వచ్చింది. జిల్లా అయిన తర్వాత జిల్లాలో ఉన్నటువంటి రోడ్లు మొత్తం ఇవాళ బ్రహ్మాండంగా తీర్చిదిద్ది ఇవాళ సెంట్రల్ లైటింగ్ పెట్టి ఈ జిల్లాని దాదాపుగా ఈ జిల్లా కేంద్రంలో కట్టించినటువంటి ఆ యొక్క కలెక్టర్ ఆఫీసులు ఈ దేశంలో ఉన్నటువంటి చిన్న రాష్ట్రాల అసెంబ్లీ భవనాలను తలపించే విధంగా అంత బ్రహ్మాండమైనటువంటి ఒక నిర్మాణం జరిగిన కలెక్టర్ ఆఫీసులు. ఆ రకంగా జిల్లా కేంద్రాలకి గ్రామాలు దగ్గరయ్యి పరిపాలన దగ్గర ప్రజలకు అందుతూ ఉంది. ఓ రకంగా ఎస్పీ ఆఫీసు కూడా, అదేవిధంగా జిల్లా ఇతరత్ర ఆఫీసులు కూడా అన్ని ప్రజలకు చేరువలో ఉన్నాయి. ఉదాహరణకు చెప్పాలంటే సార్, మా మండలం లోపల గతంలో 23 పంచాయతీలు ఉండే తండాలను పంచాయతీలు చేయాలనేటువంటి ఒక సంకల్పంతో కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి నిర్ణయంతో ఇక్కడ ఇంకొక 25 పంచాయతీలు పెరిగినాయండి. ప్రస్తుతం ఈ మండలం 48 పంచాయతీలతో ఉన్నది. పక్కన మా విలేజ్లోనే ఇంకో సర్పంచ్ అయినాడు. గతంలో వాళ్ళు 3 కిలోమీటర్లు నడిచి ఇక్కడికి బలపాలు వచ్చేవాళ్ళు. సర్పంచ్తో పనులు చేయించుకోవాలన్నా, ఒక సర్టిఫికెట్ కావాలన్నా, ఒక హాస్పిటల్లో వైద్యం కావాలన్నా, లేకపోతే ఒక ఇంటి పన్ను కట్టాలన్నా 3 కిలోమీటర్లు నడిచి ఊరికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ తండాలో పంచాయతీ అయింది, ఆ తండాలో సర్పంచ్ ఉన్నాడు, ఆ తండాలో ఉప సర్పంచ్ ఉన్నాడు, ఆ తండా నుంచి అంతా నడుస్తూ ఉంది. నిధులు కూడా పెరిగినాయి సార్. రెండు ఒకే గ్రామానికి వచ్చిన నిధులు ఇలా విభజించబడితే నిధుల శాతం కూడా పెరిగింది. తండాలు మంచి అభివృద్ధి అయినాయి. ఇవాళ విద్యుదీకరణ పెరిగింది, గ్రామాల లోపల రోడ్లు పెరిగినాయి, మిషన్ భగీరథ నీళ్లు పెరిగినాయి, ఇంటింటికి నల్లా వచ్చింది. అదేవిధంగా గ్రామంలో సమస్యలు కూడా రాకుండా సర్పంచ్ దగ్గరుండి పరిష్కరించుకునేందు వరకు పరిపాలన దగ్గరైంది. ఇంకా అనేక తండలు ఇవాళ గూడాలు ఇవాళ ప్రత్యేక పంచాయతీలుగా చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిదండి. ఆ ఘనతని గత పూర్వ స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు కొట్లాడుతున్నా కూడా ఈ సమస్య ఏ ప్రభుత్వాలు పరిష్కారం చేయలేదు. ఆ సమస్య పరిష్కారం చేసినటువంటి ఘనత ఒక్క కేసీఆర్ గారికి దక్కుతుందండి.
సార్, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ దాదాపు 2.5 సంవత్సరాలు కావస్తుంది అధికారంలోకి వచ్చి. ప్రజాపాలన కావచ్చు, 6 గ్యారెంటీలు ఎలా అమలవుతున్నాయి, ప్రజలు ఎలాంటి స్పందన కనిపిస్తుంది అంటారు?
సార్, అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు వారు చెప్పిన సంక్షేమ పథకాలు కానీ, వారు చెప్పినటువంటి 420 420 హామీలు కానీ, అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు కానీ ఇవాళ అమలు చేసే పరిస్థితుల్లో లేరు. స్పష్టంగా క్లియర్గా మంత్రివర్గం కానీ ముఖ్యమంత్రి గారు కానీ అనేక సందర్భంలో మీడియా వాళ్ళు అడిగినప్పుడే, ఇవాళ నిన్న పొన్నం ప్రభాకర్ గారిని ఎవరో అడిగారు మీడియా మిత్రులు, ఏమండి తులం బంగారం ఏంటంటే మేము అధికారంలోకి వచ్చినాడు తులం 50,000 ఉంది, అలా 1,10,000 ఉంది అని అనే పరిస్థితి. అసలు తులం కాదు, ఆ 1,16,000 ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు అనేక వాగ్దానాలు చేసి 18 నుంచి 50 సంవత్సరాల మహిళలకు 2500 ఇస్తానని, విద్యార్థులకు స్కూటీలు ఇస్తానని, నిరుద్యోగ భృతి ఇస్తానని, కేసీఆర్ ఎకరానికి రైతు బంద్ వచ్చేసి 10,000 ఇస్తాడు, నేను 15,000 ఇస్తానని, కేసీఆర్ భూమి ఉన్న రైతుకే ఇస్తాడు, భూమి లేని కూలివానికి కూడా ఇస్తాని, అదేవిధంగా కౌలు రైతు కూడా ఇస్తాని, అనేక సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పేసి ప్రజల్ని మభ్యపెడితే ప్రజలు ఏమో చేస్తారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం జరిగిందండి. అది కూడా రాష్ట్రంలో 92 లక్షల ఓట్లు కారు మీద వేస్తే కేవలం 97 లక్షలు మాత్రమే చేతికేశారండి. 5 లక్షల ఓట్లే రెండు పార్టీల మధ్యన. పర్సంటేజ్ చూసుకుంటే 1.8%తో అధికారంలోకి వచ్చారు. వచ్చిన ఈ 2 సంవత్సరాల కాలం లోపల ఇవాళ ప్రజా వ్యతిరేకత భారీగా మూటగట్టుకున్నది. వారికి తెలిసి వాళ్ళ స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే ఓడిపోతామని చెప్పేసి అయినా కూడా కాలయాపన చేస్తూ ఉన్నారు. కోర్టుకు పోయి 50% దాటితే సుప్రీంకోర్టు నామ్స్ ప్రకారం అది అమలు కాదని తెలుసు. కానీ దాన్ని మళ్ళీ కోర్టుకు పోయి చివాట్లు పెట్టించుకొని ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టే పరిస్థితి లేదు. ఇవాళ కనుక పెడితే సార్ గ్రామం లోపల ఇక్కడంతా రైతాంగం ఉన్నట్లు గ్రామం ఎక్కడ చూసుకున్నా ఇవాళ యూరియా ఎంత అత్యంత కఠినంగా ఉందంటే సార్, గతంలో మా ఊళ్ళో ఒక ఆటో వానికి ఫోన్ చేసి అబ్బాయికి ఒక 5 బస్తాలు చేయని చెప్పేసి డబ్బులు ఇస్తే వేసుకొచ్చి ఇంటికాడ పడేసేవాడు. ఇవాళ ఒక యూరియా బస్తా కావాలంటే బారికేడ్లు పెట్టి పోలీసును పెట్టి రక్షణగా అతని యొక్క ఆ భూమి పాస్బుక్ మళ్ళీ ఆ జిరాక్స్ సెంటర్ పోయి పొద్దున్నే జిరాక్స్ తీసుకొని వచ్చి జిరాక్స్ తర్వాత లైన్లో నిలబడి మళ్ళీ ఆ కట్ట రాయించుకొని మళ్ళీ ఆ యూరియా కట్ట తెచ్చుకోవడం కోసం మళ్ళీ రైతు వేదికల దగ్గర పోయి ఆ మహిళా రైతు అయితే ఆ యూరియా కట్టని ఇంటికి తెచ్చుకోలేదు ఒక్కొక్క కట్టని. ఈ రకంగా అనేక ఇబ్బందులు పడి ఇవాళ యూరియా విషయంలో కానీ, ఫర్టిలైజర్ విషయంలో కానీ, ఇవాళ విత్తనాల విషయంలో కానీ, ఇవాళ కొనుగోలు కేంద్రాల విషయంలో కానీ, లేదా 500 రూపాయలు వరకు ఇస్తానన్న బోనస్లో కానీ, లేదా అన్ని పంటలకు బోనస్ ఇస్తున్న విషయంలో కానీ ఇవాళ ఈ ప్రభుత్వం విఫలమైంది సార్. అందులో ఏం తేడా లేదు. ఇది ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ రానున్న ఎన్నికల లోపల ఖచ్చితంగా మళ్ళీ సాధారణ ఎన్నికలు వస్తే ఇవాళ 100 సీట్లకు పైన మళ్ళీ కేసీఆర్ గెలుతాడు, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ప్రజలు అదే కోరుకుంటా ఉన్నారు. ఈ వ్యతిరేకతని ఇవాళ మంత్రివర్గంలో కూడా ఇవాళ కూర్పు లేదు, వాళ్ళ లోపల ఐక్యత లేదు. ఇవాళ ఒక మంత్రి ఒక తీరు మాట్లాడతాడు, మరొక మంత్రి ఒక తీరుగా మాట్లాడతాడు. అడ్మినిస్ట్రేషన్ కూడా కరెక్ట్ లేదు. గత ప్రభుత్వంలో మనం అడ్మినిస్ట్రేషన్ చూసినాం, అప్పటికి ఇప్పటికి చాలా తేడాలు అవపడుతున్నాయి. ముఖ్యంగా సంక్షేమ పథకాలు వాగ్దానాలు ఇచ్చి అమలుపరచడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇవాళ రైతు బీమా కానీ, రైతు బంధు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఉన్న మిషన్ భగీరథ కానీ, ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ గారి మీద నిందలు వేసి దాంట్లోపల వచ్చే మంటలతో చలిగాసుకోవాలని చూసే వీళ్ళు ఇవాళ మన ఇల్లు కట్టుకుంటేనే సార్ ఏదో ఒక పిల్లర్ కూలుతుంది, ఏదో ఒక పిల్లర్ వంగుతుంది, దాన్ని సరి చేసుకుంటాం. ఇవాళ మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం 3 ప్రముఖ బ్యారేజీలు ఉంటే సార్, మేడిగడ్డలో 54 పిల్లర్లు ఉంటే ప్రతి 4 పిల్లర్లకి ఒక స్లాబ్ వేశారు. ఒకవేళ కూలిన 4 పిల్లర్ల మధ్యనే కూలుతుంది. అక్కడ ఆ చేసినటువంటి నవయుగ లేకపోతే ఎల్టీ కంపెనీ వాళ్ళు వచ్చి తేల్చి చెప్పింది ఏంటంటే కింద ఇసుక ఉండి కుంగిపోయిందన్నారు. దాన్ని బాగు చేసుకుంటే ఒక 200 కోట్లు 150 కోట్లు పెట్టి ఇప్పటికీ రైతులకు సక్రమంగా నీరు అందించవచ్చు. ఆ విషయం తెలుసు వాళ్ళకి. కానీ ఈ నెపం కేసీఆర్ మీద వేయాలి, ఈ పని చేయొద్దు, ఈ పంటలు పండొద్దు, ఏంటంటే కేసీఆర్ను చూపెట్టాలని చెప్తూ, మరొక వైపున ఆ కేసీఆర్ ఏదైతే గతంలో ఉన్నటువంటి శ్రీరామ్ ప్రాజెక్టుకి అనుసంధానం చేసింది ఈ కాలువల్ని, ఆ శ్రీరామ్ ప్రాజెక్టు నిండితే ఈ కాలువల్ని వాడుకొని ఇవాళ నీరందించే పరిస్థితి. ఆ రకంగా ఇవాళ ఎప్పటికీ ప్రభుత్వాన్ని విమర్శించాలి, ప్రభుత్వ వ్యతిరేకత మీద మాట్లాడతారు తప్ప మాట మాట్లాడితే మేమేం చేస్తున్నాం అని చెప్పే కంటే ఆయన ఏం చేసిండు అనే దాంతోనే పబ్బం గడుపుకుంటా ఉన్నారు. ప్రజలు కనుక ఎన్నికలు వస్తే తగిన బుద్ధి చెప్తారు సార్. వీళ్ళకి రెడీగా ఉన్నారు బుద్ధి చెప్పడానికి. అందుకోసమే భయపడి స్థానిక సంస్థల ఎన్నికలకు పోవట్లేదండి.
సార్, ఇప్పుడున్న అధికార పక్షం కావచ్చు, ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తుంది, గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఆర్థిక విధ్వంసం సృష్టించింది, 6 లక్షల కోట్ల పైచీలకు అప్పుల పాలు చేసింది తెలంగాణ అంటున్నారు. అందుకోసమే మేము ఇచ్చిన వాగ్దానాలు సైమల్టేనియస్ ఒక్కొక్కటి అమలు చేస్తున్నాం కాబట్టి అక్కడ అప్పులకు మిత్తిలకు సరిపోతలే అంటుంది. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
సార్, మంచి ప్రశ్న అడిగారు. దీనికి ఆల్రెడీ అసెంబ్లీలోనే హరీష్ రావు గారు వాళ్ళు చెప్పారు, మరోసారి కూడా మీకు చెప్పదలుచుకున్నాం. సార్, అప్పుల విషయానికి వస్తే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు ఈ దేశం లోపల ఏం అప్పులు చేసినాయి, ఇతరత్ర రాష్ట్రాల లోపల గతంలో ఉన్నటువంటి నిధులు ఏంది, ఏం అప్పులు చేసినాయి అనే చర్చకు పోతే ఈ దేశంలో అప్పులు లేని రాష్ట్రం లేదు. అయితే ఈ రాష్ట్రం విభజించబడ్డ తర్వాత ఈ రాష్ట్రంలో ఎంత అభివృద్ధి జరిగింది, అభివృద్ధి అనేది చూడకుండా అప్పులనే మాటను తీసుకొస్తా ఉన్నారు. అది కాకుండా 6 లక్షల కోట్లు 7 లక్షల కోట్లు అని నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. అది స్పష్టంగా క్లియర్గా క్లారిటీగా ఏ పద్దులు ఏం తప్పు చేసినామని చెప్పేసి సుమారు 4.5 లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి అప్పు జరిగిందని చెప్పేసి మంత్రి గారు కూడా, మాజీ మంత్రి గారు కూడా వాళ్ళకి చెప్పారు, ప్రూఫ్స్తో చూపించారు. అయితే సార్, ఒక కుటుంబం కనుక అప్పు చేసిందంటే ఆ కుటుంబం అప్పు చేసి బజార్న పడితే వాళ్ళు ఆ యొక్క అప్పుని సద్వినియోగం చేశారా దుర్వినియోగం చేశారా అంచనా వేసుకుంటాం. అట్నే ఈ ప్రభుత్వం మొత్తం రాష్ట్రంలో జిల్లాకు మెడికల్ కాలేజీ, అదేవిధంగా జిల్లాకు నర్సింగ్ కాలేజీ, జిల్లాకు బ్రహ్మాండమైనటువంటి కలెక్టర్ ఆఫీసులు, భారతదేశంలో పార్లమెంటును తలదనేలా ఒక బ్రహ్మాండమైనటువంటి సెక్రటేరియట్, ఈ రకంగా అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వం అప్పులు జరగడం వాస్తవమే. 10 సంవత్సరాల కాలంలో 4.5 లక్షల కోట్లు అప్పులు చేస్తే 2 సంవత్సరాల కాలంలో 3 లక్షల కోట్లు అప్పు మీరు చేసింది వాస్తవం కాదా?
దానికి ఏం లెక్కలు చెప్తారు? మీరు ఇదే కనుక కంటిన్యూషన్గా 5 సంవత్సరాలు ఉంటే మీరు 10 లక్షల కోట్లకు అప్పులు చేసే పరిస్థితి అని చెప్పేసి ఇవాళ చాలామంది మేధావులు చెప్తా ఉన్నారు. ఇవాళ మీరు చేసినటువంటి అప్పుకి ఒక సార్థకత ఉన్నది. ఇవాళ అప్పులు తిరిగి పూడ్చే పరిస్థితుల్లో ప్రభుత్వం చేసింది. ఇవాళ 1,00,000 కోట్లు పెట్టి ఈ ప్రాజెక్టులు కట్టినాం. ఇవాళ ఇంకా అనేక సంక్షేమ పథకాలు ఇచ్చినాం. సుమారు 70,000 కోట్లకు పైన ఈ రాష్ట్రం లోపల రైతు బీమా పేరును ఇస్తున్నాం. ప్రతి నెలకి 40 లక్షల మందికి ఈ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు అందిస్తున్నారు. ఈ రకంగా అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చేసినాం. అక్కడ మేము చేసిన అభివృద్ధి అవుపడతా ఉంది. మీరు 2 లక్షల కోట్ల ఇప్పటికే అప్పు చేసి ఏం అభివృద్ధి చేశారని చెప్పేసి ఇలా ప్రజలే అడుగుతూ ఉన్నారండి.
సార్, ఉచిత పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు మేలు చేస్తాయంటారా? ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా, ఒక సిటిజన్గా మీరు ఏం చెప్తారు సార్ ప్రజలకు, ఓటర్లకు?
సార్, ఉచిత పథకాలు అనేది భారతదేశంలో ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఇవాళ తమిళనాడు కానీ, ఈ తర్వాత తెలంగాణ, ఆంధ్ర కానీ ఈ ఎన్నికల ఎర్ర కోసం పార్టీలు ఉపయోగించే ఎర్ర మాత్రమే. శాశ్వత పరిష్కారం ఈ సంక్షేమ పథకాలతో దొరకదు. ఈ దేశంలో విద్య, వైద్యం, రైతు సంక్షేమం కనుక సక్రమంగా అయితే, న్యాయం మంచి విద్యను అందించి మంచి వైద్యం కనుక అందిస్తే ఏ సంక్షేమ పథకాలు అవసరం లేదు. ఇది ప్రజల నుంచి కూడా వస్తూ ఉంది. అనేక మంది ఇవాళ మేధావులు చెప్పే మాట కూడా అదే. ఈ ప్రభుత్వాలు ఎంతసేపటికి ఏ ప్రభుత్వమైనా ఎవరైనా సంక్షేమ పథకాలు ఓట్ల కోసం ఉపయోగించుకుందాం, అతను 10,000 ఇస్తారంటే నేను 10,000 ఇస్తా, లేకపోతే నేను ఒక వాషింగ్ మిషన్ ఇస్తా, ఒక టీవీ ఇస్తా అని చెప్పేసి ఈ రకంగా ఇది భారత ఎన్నికల సంఘంలో మార్పు వచ్చేసి ఆ రకంగా దాన్ని కనుక భవిష్యత్తులో మనం కనుక దీన్ని ఎదుర్కొనకపోతే ప్రపంచంలో ఇప్పటికే బ్రెజిల్, శ్రీలంక అనేక దేశాలు ఇలాంటి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ఇవాళ బజార్న పడి ఆ దేశాధ్యక్షులను కొట్టే పరిస్థితి, దివాలా తీసినాయి. అలాంటి పరిస్థితి భవిష్యత్తులో మనకు కూడా రావచ్చు. అందుకోసమే సంక్షేమ పథకాలే ప్రధానంగా కాకుండా అభివృద్ధి చేసే పద్ధతి లోపల ఒక మంచి విద్య, మంచి వైద్యం, ఒక రైతాంగానికి ఒక మంచి గిట్టుబాటు ధర ఇస్తే అప్పుడు ఎవరు ఏం అడగరండి.
సార్, ఈ సర్పంచుల కాలాలు ముగిసిపోయింది, దాదాపు 20 నెలల పైచీలు కావస్తుంది. గ్రామంలో పారిశుద్ధ్య సమస్యలు ఉన్నాయి, డీజిల్కి పారిశుద్ధ్య కార్మికులు జీతభత్యాలు వెళ్ళే పరిస్థితి లేదు. మరో రకంగా కేంద్ర నిధులు ఆగినాయి, రాష్ట్ర నిధులు ఆగిపోయినాయి. మా గ్రామంలో ప్రధాన సమస్య కుక్కల బెడద, కోతుల బెడద బాగా విపరీతంగా వేసిన ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు సార్.
అవును
వీటిని నియంత్రించాలని కూడా అంటున్నారు సార్. మీరు ఏమన్నా ఎమ్మెల్యే దృష్టి కానీ ప్రభుత్వం దృష్టి కానీ తీసుకుపోయారు ఒక ప్రతిపక్ష హోదాలో?
సార్, ఇప్పుడు గ్రామాల లోపల యావత్ భారతదేశంలో ముఖ్యంగా చాలా రాష్ట్రాల లోపల రైతాంగానికి, గ్రామాలకి కోతుల బెడద, రెండవది కుక్కల బెడద మీరు అన్నట్టు వాస్తవమే ఉన్నది. దానికోసం కొన్ని చట్టాలే మారాలి సార్. ఎందుకంటే ఇవాళ సుప్రీంకోర్టు కూడా మొన్న చంపమని ఇచ్చేది.
దానికి మళ్ళీ వ్యతిరేకంగా కొన్ని జీవకారుణ్య సంఘాలు బయటపడి ఇట్లా చేసే పరిస్థితి. ఏదున్నా వ్యాక్సినేషన్ వేసో లేదా మరొక పద్ధతుల్లో కనుక ఈ కోతుల్ని కుక్కల బెడద కనుక నివారించకపోతే రానున్న రోజులు అనేక ప్రమాదాలు పొంచి ఉన్నాయి. మనం చూస్తున్నాం పట్టణాల్లో చిన్న చిన్న పిల్లల్ని లేదా బైక్ మీద వెళ్తున్న మహిళల్ని అనేక మందిని ఆ ఒక సెంటర్లో చూస్తే 10-15 కుక్కలు వచ్చి అటాక్ చేసే పరిస్థితి. అందుకోసం ఈదికి ఒక వ్యాక్సినేషన్ వేసి భవిష్యత్తులో పునరాత్పత్తి కాకుండా వాడి సంతానం పెరగకుండా ఏదన్నా రైతులు మంచి వాళ్ళు ఇంట్లో పెంపుడు కుక్కలను పెంచుకుంటే పర్వాలేదు, కానీ మిగతా బజార్ కుక్కలకు అట్లా వ్యాక్సినేషన్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కోతుల బెడద కూడా సార్ ప్రధానంగా రైతాంగానికి గ్రామాల్లో కూడా చాలా సీరియస్గా ఉంది. ఇక్కడ కూడా సామా ఒక 7-8 మందిని మా గ్రామంలో ఒక కోతి గరిచింది. దీనికి సారు ప్రధానంగా సరే ఎవరు చెప్పినా ఏంటంటే అడవులు అంతరించిపోతున్నాయి. ముఖ్యంగా అడవులను పెంచి గతంలో కేసీఆర్ గారు తీసుకున్నటువంటి ఏదైతే ఆ యొక్క వన సంరక్షణ తీసుకొని అలా కోట్లాది మొక్కలేసి అట్లా చేసినటువంటి దాన్ని ఈ ప్రభుత్వం కూడా తీసుకొని బందోబస్తుకు అడవులు కనుక పెంచగలిగితే ఈ కోతులు మొత్తం వారికి ఆహారం దొరికే స్థలానికి వెళ్ళిపోతాయి. ఆ రకంగా కోతుల బెడద నివారించవచ్చని ఎంతమంది చెప్పినా ఇంకా ఉన్న అడవులను విస్తీర్ణం తగ్గుతామని తప్ప పెరిగే పరిస్థితి లేదు. తర్వాత గత 2024 జనవరి 31 నాటికే పంచాయతీ సర్పంచుల పదవీకాలం ముగిసిందండి. సుమారుగా ఇంకొక రెండు నెలలైతే 2 సంవత్సరాలు అవుతుంది వాళ్ళ పదవీకాలం పోయి. ఇవాళ గ్రామాల లోపల మీరు అడగండి, ఏ గ్రామ కార్యదర్శిని పోయినా అప్పుల కూపంలో మునిగి ఉన్నాడు. తనకొచ్చే 50,000 60,000 జీతం కాకుండా గ్రామాల్లో అప్పులు చేసి ఇవాళ ఆ నీటికో లేకపోతే ఇతరత్ర ఆ కాలువలో చెత్త తీయడానికో లేకపోతే అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికుల జీతాలకో ఇవాళ వాళ్ళ చేతి నుంచి పెట్టి మొన్న ఒక పారిశుద్ధ్య కార్మికుడు అదేవిధంగా ఒక గ్రామ కార్యదర్శి కూడా ఎక్కడో ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు కూడా మనం చూసామండి. ఈ రకంగా ఇప్పటికే వాళ్ళు చివరి దశలో ఉన్నారు. ఇప్పటి గనక మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టి పాలన గనక ప్రజలకు రాపోతే కేంద్ర నిధులు అదేవిధంగా ఇతరత్రా వచ్చే నిధులు మొత్తం రాకుండా గ్రామాల లోపల నిర్మానుష్య పరిస్థితులు ఏర్పడ్డా ఉన్నాయి. గ్రామాల్లో పరిపాలన మొత్తం కుంటుపడ్డది. ఇవాళ ఎలక్ట్రిసిటీలు ఎక్కడైనా బల్బులు ఎలగపోతే కనీసం విద్యుత్ దీపాలు పెట్టే పరిస్థితి లేదు, రోడ్లు ఊడ్చే పరిస్థితి లేదు, మురికాలంలో చెత్త తీసే పరిస్థితి లేదు. ఈ రకంగా మొత్తం గ్రామ పంచాయతీలని కుంటుపడ్డాయి. ఆ రకంగా తొందర స్థానిక సంస్థల ఎన్నికలు కనుక ప్రభుత్వం పెట్టకపోతే ఈ ప్రజల యొక్క వ్యతిరేకతని తప్పకుండా చవిచూస్తారు సార్ వీళ్ళు.
సార్, స్థానిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఓటు అనేది పవిత్రమైనది, ఓటు అనేది వజ్రాయుధం. ఆ ఓటుని మద్యానికో మనికో అమ్ముకోవడం జరుగుతుంది. రాజకీయ పార్టీలను ప్రజలు ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. అలాంటి సంస్కృతి పోవాలంటే ప్రజల్లో ఓటర్లలో ఎలాంటి చైతన్యం రావాలంటారా, లేకపోతే పార్టీలలో ఏమైనా మార్పు రావాలంటారా?
ముఖ్యంగా ప్రజల్లో చైతన్యం రావాలండి. ఇవాళ ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఒక 100 కోట్లు, ఇవాళ సర్పంచ్గా పోటీ చేయాలంటే ఒక పేదవానికి టికెట్ వస్తే ఒక ఈ గ్రామంలో ఒక 5,000 ఓట్లున్న కాడ ఒక 30 లక్షలు 40 లక్షలు ఇలా పెట్టే పరిస్థితి. ఇవాళ అభ్యర్థికి ఇబ్బందే, ఈ సంస్కృతి ఉండటం కూడా సరైంది కాదు. ఎందుకంటే అది వాస్తవంగా ఓటర్లలో చైతన్యం రావాలి. ఆ చైతన్యాన్ని కల్పించగలిసిన బాధ్యత రాజకీయ పార్టీలది, ఎన్నికల సంఘాలది. ఆ రకంగా తీసుకొని అట్లా కల్పించగలిగితే మాత్రం మంచి నిజమైనటువంటి పేదవాడు కూడా సర్పంచ్గానో ఒక ఎంపీటీసీగానో ఒక ఎమ్మెల్యేగానో పోటీ చేసే హక్కు ఉంటుంది. ఆ రకంగా ప్రజల్లో చైతన్యం రావాలి. అందుకు ముఖ్యంగా రాజకీయ పార్టీలు పనిచేయాలి. అదేవిధంగా ఎన్నికల సంఘాలు కూడా వ్యవస్థలు కూడా మార్పులు తీసుకురావాలి సార్. లేనంతకాలం మామూలు పోటీ చేసే పరిస్థితి లేదు. నాకు 1000 ఇస్తావా, 5,000 ఇస్తావా, 10,000 ఇస్తావా అని అతను అడిగే పరిస్థితి, ఇతను ఇచ్చే పరిస్థితి. దీని కనుక చరమాంకం లేకపోతే భవిష్యత్తులో ఇంకా చాలా సీరియస్గా ఉంటుంది సార్. అది రాజకీయ పార్టీలో వాస్తవంగా మార్పులు రావాలి, ప్రజల్లో కూడా మార్పులు రావాలి.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.